वो लड़के आए तो आएगा।
अच्छा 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 अच्छा। బాటిల్ పడేసారా?
सब लिया है ना तुम्हारा?
पूरा ले लो। డిక్కీ లాక్ కూడా.
ఏం ప్లేస్?
కబోదే రామ.
కబోదే రామ. అరే ఎండ మస్తు కొడుతుందిరా, టూ మచ్ కొడుతుంది. ఇగో ఇక్కడ మా వాళ్ళు క్యాప్, స్పెట్స్, షార్ట్స్, చెట్లు కొనుక్కొని వచ్చింది మా అన్న.
తీసుకోరా అది?
సో ఇప్పుడు ఇంకో దగ్గరకు వచ్చినాం. ఏ రే రే. ఇగో ఇప్పుడు పైకి వెళ్ళాలి స్టెప్స్ ఎక్కి. పైన ఏముంటుంది ఇప్పుడు? ఏమున్నదా? ఒత్తి ఉత్తి ఓపెన్ ప్లేస్.
అది ఉంటుంది రా, అంతా ఓ కనిపిస్తలేదు.
ఓకే.
గోవా బీచ్.
సో ఇప్పుడు మొత్తం పైకి వెళ్ళి చూద్దాం. ఏ రే రే, ఫోటోషూట్ చేస్తున్నాడు యష్కాంత్ అన్న. ఏమో దిగుతున్నాడు. అదేది?
మహాలక్ష్మి. మహాలక్ష్మి రా.
ఎక్కడన్నా ఎవరు?
హైదరాబాద్.
పైకి పోతున్నాం. ఒకసారి పైకి పోయినాక వ్యూ చూద్దాం మొత్తం బీచ్ అది. పైకి వెళ్ళిన తర్వాత ఇంకా ఇట్లా ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత ఇంకా మా వాళ్ళు ఫోటోషూట్ చేస్తున్నారు.
ఇక్కడ యూబీ రావే.
ఇప్పుడు మొత్తం పైకి ఎక్కినాం మనం. మేము బీచ్ కిందకి పోతున్నాం ఇప్పుడు. ఇంతే ఉందా లాస్ట్? దగ్గరకు వచ్చినాం. మొత్తం బ్లాక్ స్టోన్ ఉంది. హైలైట్ ఉంది ఈడ. వావ్. మా వాళ్ళు వెళ్తారు అన్నమాట ముంగటికి. ఇప్పుడు ఆ లొకేషన్ దగ్గరికి వెళ్దాం. కొంచెం హైట్ ఉంటుంది కదా.
చేసేసి ఫోటో తీరా దాన్ని.
సో హెలికాప్టర్ ఇట్లా వస్తుంది మా సైడ్.